రైతుల కోసం పోరాటం చేయడం నేరమా? ప్రజల కోసం ఓ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ప్రశ్నించడం నేరమా? అవును, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని, అధికారులను న్యాయం కోసం ప్రశ్నిస్తే నేరమే అవుతుంది. అందుకు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిపై తాజాగా నమోదు చేసిన కేసు ఇందుకు ఉదాహరణ. రాజధాని ప్రాంతంలో సీఆర్డీఏ అధికారులు భూసేకరణ కోసం గ్రామంలో సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో రైతులు తమ గోడును అధికారులకు వినిపించుకున్నారు. అయితే కాసేపటికే రైతులకు అధికారులకు మధ్య మాటల యుద్ధం ప్రారంభం కావడంతో సభ రసాభాసగా మారింది. దీంతో అక్కడకు చేరుకున్న స్థానిక ఎమ్మెల్యే alla ramakrishna reddy ఈ వ్యవహారంలో జోక్యం చేసుకున్నారు. ప్రజల తరపున అధికారులను నిలదీసిన ఎమ్మెల్యే ఆర్కే రైతులు తెలియజేసే అభ్యంతరాలను మినిట్స్ బుక్ లో నమోదు చేయాలని కోరారు. ఆర్కే ఈ విషయాన్ని పదే పదే కోరడంతో అక్కడ అధికారులు ఎవరితోనో ఫోన్ మాట్లాడిన అనంతరం మినిట్స్ బుక్ లో నమోదు చేయడం కుదరదన్నారు. దీంతో ఆగ్రహం చెందిన ఎమ్మెల్యే ఆర్కే కోర్టు ఆర్డర్లను ధిక్కరించినప్పుడు ఈ సభలు, ఈ సమావేశాలు ఎందుకంటూ అధికారులను నిలదీశారు. ఈ నేపథ్యంలో సదస్సులో తమ పట్ల దురుసుగా ప్రవర్తించారని పేర్కొంటూ సీఆర్డీఏ అధికారులు ఎమ్మెల్యే ఆర్కేపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రజల తరపున ప్రభుత్వ అధికారులను నిలదీసిన ఎమ్మెల్యే ఆర్కేపై కేసు నమోదు చేయడం పట్ల స్థానిక రైతులు, వైసీపీ కార్యకర్తలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.